ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 2024 మార్చి 20 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ రోజు మిశ్రమంగా ఉండబోతుంది. మీరు ఈ రోజు అనేక సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు మీ పనికి బాధ్యత వహించాల్సి రావచ్చు. మీరు మీ ఆలోచనల్ని మార్చుకోవాలి మరియు కొత్త మరియు స్వీయ అనుకూల పద్ధతుల్ని అనుసరించాలి. మీరు మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి సహాయం తీసుకోవాల్సి రావచ్చు మరియు వారి నుండి మద్దతు తీసుకోవడం ద్వారా మీరు ప్రయోజనం పొందవచ్చు. మీరు మీ భవిష్యత్తుపై దృష్టి పెట్టాలి మరియు మీ లక్ష్యాల్ని సాధించడానికి కష్టపడి పనిచేయాలి. ఈ రోజు విలువైన పెట్టుబడులు పెట్టడానికి మీకు సమయం ఉండదు. మీరు మీ ఆర్థిక పరిస్థితిని జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. ఈ రోజు మీ శారీరక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన సమయం కావచ్చు. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి సరైన ఆహారం మరియు వ్యాయామాన్ని అనుసరించాల్సి రావచ్చు. ఈ రోజు మీ పట్ల ప్రేమతో నిండిన రోజు కాదు. కుంభరాశికి సంబంధించిన ఈ రోజు జాతకం మీ ప్రేమ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందని సూచిస్తుంది. ఈ రోజు మీ ప్రేమ జీవితంలో ఎలాంటి సాధారణ సంఘటనల్ని మీరు చూడలేరు. మీరు మీ భాగస్వామితో కమ్యూనికేషన్ మరియు అవగాహన స్థాయిని కలిగి ఉంటారు. మీ కోపాన్ని మరియు మాటల్ని నియంత్రించుకోవడానికి మీరు మీ భాగస్వామితో గొడవ పడకూడదు. పక్షుల్ని ఇష్టపడే మీకు ఈ రోజు చాలా శృంగారభరితమైన మరియు ఆహ్లాదకరమైన రోజు. మీరు మీ ప్రేమికు నుండి పూర్తి మద్దతు పొందుతారు మరియు మీరు ఒకరినొకరు బాగా తెలుసుకోవడానికి మరియు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు మీ సంబంధంలో మంచి సమన్వయం ఉంటుంది మరియు మీ భాగస్వామితో సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేయడానికి మీరు మీ భాగస్వామితో బహిరంగంగా మాట్లాడాల్సి ఉంటుంది. అందువల్ల ఈ రోజు మీ భాగస్వామితో సంభాషించడానికి ప్రయత్నించండి మరియు వారి సూచనల్ని వినండి. మీ సంబంధంలో ఆనందం మరియు శ్రేయస్సు కోసం ఈ రోజు బాగుండబోతుంది. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరాముడి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.